క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున నేను మీ అందరికీ ఒక అద్భుతమైన స్వరూపాన్ని చూపించబోతూ ఉన్నాను. మీకు ఈ యొక్క స్వరూపం చూడంగానే మీకు అర్థమయ్యే ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఒక వస్త్రం మీద యేసు ప్రభు యొక్క ముఖం ప్రతిబింబించుటం మనం చూస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, వేరోనికమ్మ యేసయ్యకు వస్త్రాన్ని అందించుటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసు ప్రభు సిలువ మోసే సమయంలో ఆయన ముఖం మీద చాలా రక్తం చెమటలాగా కారుతూ ఉంది. సైనికులు యేసు ప్రభువుని మరి త్వరగా నడవాలని తొందర పెడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు. ప్రభువు చాలా ఆయాసంతో ఉన్నారు, నడవలేక ఉన్నారు, బాధతో ఉన్నారు. అలాంటి సమయంలో యేసయ్యకు ముఖము తుడుచుకోవటానికి మరి వేరోనికమ్మ ఎంతగానో ప్రేమతో యేసయ్య చెంతకు వచ్చి ఆయన ముఖం తుడుచుకోవటానికి ఒక వస్త్రం ఇస్తూ ఉంది. ప్రభు ఆ వస్త్రంతో తన ముఖాన్ని తుడుచుకోగానే ఆ వస్త్రం మీద తన యొక్క ముఖము ప్రతిబింబించింది. ఇది మనందరం శిలువ మార్గం చేసే సమయంలో చాలాసార్లు ప్రార్థించాము. అనేకమైనటువంటి స్వరూపాలలో 14 స్థలాలు ఉన్న చోట ఇది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఎవరో ఇక్కడ శిల్పికారుడు చాలా చక్కగా ఈ యొక్క స్థలాన్ని 14 స్థలాల్లో ఒక స్థలాన్ని చాలా అందంగా అద్భుతంగా మరి తయారు చేశారు. నాకైతే ఈ యొక్క ఒక ఇంట్లో గృహాన్ని సందర్శించినప్పుడు ఈ యొక్క స్వరూపం నాకు చాలా బాగా నచ్చింది. ఎంత అందంగా ఆ శిల్పికారుడు దీన్ని చాలా చక్కగా చేశారు. చూశారు కదా ప్రియులారా, చాలామంది కథోలికులు గురించి తెలియనటువంటి వారు, లేకపోతే కథోలిక మతం గురించి తెలియనటువంటి వారు కథోలికుల విగ్రహారాధన చేస్తూ ఉంటారు అని అంటారు. కానీ ఈ యొక్క స్వరూపం ఆధ్యాత్మిక జీవితంలో ఎంత మేలు చేస్తుందో వాళ్ళకి తెలియదు. ఇలా ఒకసారి ఈ స్వరూపాన్ని ఇంట్లో చూసినప్పుడు ఒకేసారి మనకి ఆ యొక్క ఘట్టం గుర్తుకొస్తుంది. యేసయ్య సిలువ మోయటం, వేరోనికమ్మ వస్త్రాన్ని అందించటం, ఆయన వస్త్రంతో తుడుచుకోగానే ఆయన ముఖం ఆయన యొక్క ముఖము ఆ యొక్క వస్త్రం మీద ఒక ప్రింట్ చేసినట్టుగా పడటం, ఈ యొక్క ఘట్టం మనకు గుర్తుకొస్తుంది. వెనక ఇక్కడ శిష్యులు యేసు ప్రభువుని బలవంతం చేయటం, ఆ సంఘటన గుర్తొస్తుంది. దీన్ని చూసినప్పుడల్లా మనలో భక్తి విశ్వాసాలు పెరుగుతాయి కానీ ఇది విగ్రహారాధన అవ్వదు. ఇదే కాదు, మన రోడ్డు మీద వెళుతున్నప్పుడు కానీ, మనం మనం బస్సుల్లో ప్రయాణం చేసే సమయంలో మనకు అనేకటువంటి ఫోటోలు, లేకపోతే స్వరూపాలు, లేకపోతే సిలువ స్వరూపాలు కనిపిస్తూ ఉంటాయి. అవి చూసినప్పుడు మనకు ఒక్కోసారి మనం ఏ ఏ ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా ఆ ఫోటోలు కానీ ఆ స్వరూపాలు కానీ చూసినప్పుడు మన విశ్వాస జీవితంలో ముందుకెళ్ళటానికి అది ఎంతగానో దోహదపడుతుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి చెడు ఫోటోలు చూస్తే మైండ్ ఎలా పాడైపోద్దో, అదేవిధంగా మంచి ఫోటోలు, మంచి స్వరూపాలు చూస్తే మన విశ్వాసంలో ఇంకా ఎక్కువగా ఎదగటానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి మంచి ఫోటోలు చూడండి, మంచి స్వరూపాలను దర్శించండి, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.